నమస్తే, welcome to filmibeat Telugu. నేను బబిత. ఫెబ్ ట్వంటీయత్న నవాబ్ కేఫ్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారా? అయితే సినిమా టీం ఇప్పుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, Hi.
Hello hello.
షార్ట్గా సుత్తి లేకుండా <laughs> చెప్పేశాను. అయితే ప్రమోద్ గారు, ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేయాలి. బీయింగ్ అన్ ఇండియన్స్కి చాయ్ అనేది ఒక ఎమోషన్. అట్లాంటి ఎమోషన్ని తీసుకొని సినిమా చేయడం అసలు what is your confidence అంటే ఏం చెప్తారు?
అంటే మోర్ ఆఫ్ చాయ్ కంటే లెగసీ అనేది కోర్ అండి. అంటే ప్ర ప్రతి ఫ్యామిలీకి ఒక లెగసీ ఉంటది. ఈ రోజుల్లో ఏంటంటే ఆ లె చాలామంది యూఎస్ వెళ్ళిపోవడం, ఎందుకు ఇది ఎలా మనం తీసుకెళ్తాం అనే చిన్న కాన్ఫిడెంట్ ఉండదు. సో, అలాంటి క్యాండిడేట్ తన లెగసీని ఎలా క్యారీ ఫార్వర్డ్ చేశారు రాజు గారు గాని ఎవరైనా.
మ్మ్.
సో
అయితే ఇది నిజం కంప్లీట్గా బేస్డ్ ఆన్ ట్రూ ఇన్సిడెంట్సా లేకపోతే మన ఫిక్షనల్గా రాసుకున్నవి ఏమైనా?
ఆ! ఫిక్షనల్ ఉంటదండి.
ఫిక్షనల్
డెఫినెట్‌లీ కమర్షియల్ ఆహ్, ఉంటది.
ఆ ఎలిమెంట్స్ కోసం కొంచెం ఫిక్షనల్.
ఆ!
ఓకే
సో, అదంతా ఉంటది. కాకపోతే కొన్ని సీన్స్ వరకు ఆహ్, ఆ రిలేటబుల్ బయట రియల్ ఇన్సిడెంట్ గాని ఏదైనా.
ఓకే అండ్ మీ లైఫ్లో ఎంతవరకు రిలేట్ అయి ఉంటుంది స్టోరీ?
అంటే మనం కొంచెం ఫిక్షనైజ్ చేస్తాం కదండీ! బయట దానికి దీనికి. ఆహ్, ఆ సోల్ ఏదైతే ఉందో అది బయట నుంచి తీసుకొని దీనికి మనం సినిమాటిక్ దాంట్లో మార్చాం.
ఓకే.
యాహ్!
అండ్ శివ గారు, మీరు ఏదైనా కంటెంట్తో వస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఈ సినిమా చూడాల్సిందే అనే ఒక పర్స్పెక్టివ్ తీసుకొచ్చారు ఆడియన్స్కి నిజంగానే.
Yeah, thanks అండి.
అంటే భూతద్దం భాస్కర్ నారాయణ కావచ్చు, అండ్ చిన్న క్యామియో మనమేలో క్యామియో చేసినా కూడా you have that potentiality, క్యారెక్టర్ని అంత జస్టిఫై చేస్తారు.
Yeah yeah yeah
అండ్ ఈగర్గా ఈ సినిమా కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. So for the first time ఈ స్టోరీ మీ దగ్గరకు వచ్చినప్పుడు మన మైండ్లో చాలా రన్ అవుతుంటాయి.
thank you అండి. Yeah yeah yeah
and నాకు ఇంకొకటి కూడా అడగాలనిపిస్తుంది ఏంటంటే ముగ్గురిని, do you believe in destiny? నిజంగానే కదా?
<laughs> yeah yeah hundred percent.
నిజంగానే. అంటే మీరు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా చెప్పింది ఏంటంటే, first నేను అనుకున్నది ఆయనది ప్రమోద్ని సేవ్ చేసుకుంది కూడా పేరు నవాబ్స్ అనే, నవాబ్స్ కేఫ్ అనే.
Yeah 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 అండి. ఇప్పటికీ నాకు యాక్చువల్లీ నవాబ్ కేఫ్ అండ్ ప్రమోద్ అనే సేవ్ అయి ఉంటుందండి. సో అంటే వర్కింగ్ టైటిల్ ఏదైతే నవాబ్ కేఫే అని అనుకున్నామో ఫైనల్గా దానికే మేము అరైవ్ అవ్వాల్సి వచ్చింది. అంటే what ever reasons వల్ల, మాకు వచ్చిన టైటిల్ అబ్జెక్షన్ వల్ల, దానివల్ల. అండ్ నా క్యారెక్టర్ రాజా అనే క్యారెక్టర్ వచ్చి బేసిక్గా మేనిఫెస్టేషన్ అండ్ డెస్టినీకి మధ్యలో కొట్టుకుంటున్న ఒక క్యారెక్టర్. నాకు తెలిసి మనలో చాలామంది జెన్జీ ఆడియన్స్ అందరికీ కూడా నాకు తెలిసి ఉన్న కాన్ఫ్లిక్ట్ అది, ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్. సో అలాంటి దాంట్లో you know destiny మీకు ఒకటి రాసి పెట్టుంటే అది డెఫినెట్గా జరుగుతుందనే ఒక అండర్ కరెంట్ పాయింట్ కూడా చెప్పాము ఇందులో.
ఓకే.
సో యా అండి, I think destiny వల్లే మాకు మేబీ నవాబ్ కేఫ్ అనే టైటిల్ పెట్టుకోవాల్సి వచ్చింది. అండ్ నా క్యారెక్టర్ వరకు వచ్చేసరికి it's very రిలేటబుల్ క్యారెక్టర్ ఏనండి. అంటే ఎక్కడ కూడా ఓవర్ the టాప్గా సినిమాటిక్గా ఉన్నట్టు అనిపించలేదు నాకు. నేను కథ ఫస్ట్ విన్నప్పుడు ఏ సిచ్యువేషన్లో కూడా ఈ క్యారెక్టర్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో, లేకపోతే ఈ క్యారెక్టర్కి ఈ సీన్లో ఇలాంటి సీన్ ఎందుకు పడాలి అని ఎక్కడ నాకు డౌట్ రాలేదు. అంటే ఆ ఫ్లో ఆఫ్ ఈవెంట్స్ కానీ ఇది కానీ చాలా చాలా బాగుండింది. And the father son emotion is very real in this film అండి. అంటే మనం కూడా ఇప్పుడు మన మన ఇళ్ళలో కూడా ఎంతో కొంత డిఫరెన్సెస్ ఉంటూనే ఉంటాయండి ఫాదర్తో, మన మదర్తో. బట్ మనం తర్వాత రియలైజ్ అవుతాం వాళ్ళు చెప్పిన దాంట్లో you know అదే రైట్ థింగ్ ఫర్ అస్ అని.
అంటే ఆ టైంకి మనకు అది కరెక్ట్ అనిపించకపోయినా డేస్ గడుస్తుంటే అరే డాడీ చెప్పింది కరెక్టే, అమ్మ చెప్పింది కరెక్టే అనేది మనకు ఉంటుంది.
యా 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 ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ అండి.
అయితే ఆ, ఇందులో ఇంకొకటి చూసుకుంటే శివ ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్కి టీజరు, ట్రైలరు, సాంగ్స్ చూస్తుంటే కంప్లీట్లీ ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తుంది.
యా
అంటే ఇప్పటి వరకు మీకు ఈ క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టరైజేషన్లో మిమ్మల్ని చూడలేదు.
యా యా అండి, కరెక్ట్ కరెక్ట్.
సో నిజంగానే అంటే ఒక ఇప్పుడున్న ఆడియన్స్కి, ఇప్పుడున్న జెన్జీ కిడ్స్కి మీ క్యారెక్టర్ చాలా రిలేటబుల్గా ఉంటుంది అన్నట్టు అనిపించింది. <laughs> సో మీరేం చెప్తారు దానికి?
ఓ డెఫినెట్గా అండి. అంటే నా నాకు ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్స్ మేబీ ఎక్కడో అక్కడ కొద్దిగా ప్యాసివ్గా ఉన్న క్యారెక్టర్స్ వచ్చాయి, ఆర్ లేకపోతే సీరియస్గా ఉన్న క్యారెక్టర్స్ వచ్చాయి. కామెడీ ఉన్నా కానీ it was more of dark humour or you know something ఆ సబ్ టెక్స్ట్లో హ్యూమర్ ఉండింది కానీ, బట్ ఇది ఒక out and out fun character in ఒక ఎమోషనల్ డ్రామాలో ప్లేస్ చేసి ఒక మంచి లవ్ స్టోరీతో ఒక మంచి ఎంటర్టైన్మెంట్తో ఉన్న క్యారెక్టర్. సో నాకు కూడా as an actor I got to explore something new with this film అండి.
ఎస్, ఆల్ the best అండి.
Thank you.
Teju గారు, Teju Ashwini next door girl లాగా చాలా క్యూట్గా, బబ్లీగా బాగా కనిపిస్తున్నారు.
Hi. Yes. <chuckles>
అండ్ తమిళ్లో సినిమాలు చేశారు అనేది విన్నాము. అంటే ఫస్ట్ సినిమా వచ్చేసి ప్రీతి, if I'm not wrong.
Yes yes ఎన్న సొల్ల పోగిరాయ్.
Yeah, Preethi. So ఇప్పుడు తెలుగులో అంటే ఇది చూసుకుంటే డెబ్యూటెంటే మీరు తెలుగుకి.
అవును అవును అవును.
సో తెలుగు అమ్మాయి అయ్యుండి తమిళ్లో సినిమాలు చేస్తూ తెలుగుకి వచ్చారు. Welcome to Tollywood.
Thank you.
So ఎలా అనిపిస్తుంది? అండ్ మిమ్మల్ని ఈ స్టోరీకి అనుకున్నప్పుడు కూడా అంటే మీరేనా, అవుతుందా అవ్వదా, నిజంగానే మిమ్మల్ని సెలెక్ట్ చేశారా లేదా అన్న క్వశ్చన్ మార్క్స్ కూడా ఉన్నాయి అనేది విన్నాము. అది ఎంతవరకు నిజము?
అంటే నిజంగానే గర్ల్ నెక్స్ట్ డోర్ అండి, పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకున్నాము.
ఆ!
సో బట్ తెలుగు అమ్మాయి.
హ్మ్. సో అది ఎంతవరకు నిజము? ఒకవేళ నిజమైతే ఎందుకు అవన్నీ జరిగాయి?
ఏమో అంటే ఎందుకు జరిగాయో అని మాత్రం నాకు తెలీదు. బట్ then జరిగినాయి అంటే ప్రమోద్ గారు చెప్తారు.
ప్రమోద్ గారు చెప్తారా?
ఆ క్వశ్చన్ మళ్ళీ తనకి రిపీట్ చేయండి.
హ్మ్.
సో బేసిక్గా అంటే ఫస్ట్ నాకు వచ్చింది కదా, ఫస్ట్ నన్ను అప్రోచ్ అయ్యారు, ఫస్ట్ నన్ను అడిగారు. తర్వాత నాకు కొంచెం డేట్స్ ప్రాబ్లం అయినా అప్పుడు నేను జీవి సార్తో బ్లాక్ మెయిల్ అని ఒక సినిమా చేస్తున్నా. కొంచెం డేట్స్ లైట్గా క్లాష్ అయ్యేసరికి ఒకటి రెండు క్లాష్ అయింది. సో నేను చెప్పాను, అది మీరు నాకు కన్ఫర్మ్ చేసి చెప్పండి, దాని తగ్గట్టు నేను అడ్జస్ట్ చేస్తాను, ఆ ప్రొడక్షన్ దగ్గర మాట్లాడి నేను అడ్జస్ట్ చేస్తాను. Because G V sir is very very అంటే చాలా ఫ్లెక్సిబుల్ అనమాట. If you actually request him, sir నాకు ఇలా అంటే ఇలా ఒక పని ఉంది, ఇలా లేదా ఈ- ఈ ఒక షూట్ ఉంది that I can't miss అని చెప్తే, he will adjust his dates for us. తను Adjust చేసుకుని మనకి ఇది చేస్తాడు.
Okay.
So I thought I talk to him, but వీళ్ళు అసలు రాలే. <laughs> They didn't even come back to me.
హ్మ్. Okay.
Then రెండు మూడు సార్లు ఫాలో అప్ అయ్యాను. చెప్తాను తేజు గారు, ఎంత ఎంత కామ్గా చెప్పారో అలాగే <laughs> చెప్తాను చెప్తాను అన్నారు. But then it didn't happen. Then I realize, అంటే కొంచెం విన్న తర్వాత that they are already selected someone they wanted to go అని. తర్వాత ఏమైంది తెలియదు. Again, I guess it's destiny, it has come back to me.
హ్మ్.
మళ్ళీ నా దగ్గరికి వచ్చి, తేజు గారు, I couldn't think anybody else in that role rather than you, మీరు చేస్తారా, డేట్స్ ఉన్నాయా అంటే, అప్పుడు లక్కీగా నాకు షూట్ అయిపోయింది, బ్లాక్ మెయిల్ షూట్ అయిపోయింది. Then I had my dates. Then I said yes, definitely చేస్తానని చెప్పి, then that's how I came on board.
Okay.
<laughs> Yes, please.
Behalf of you I will ask him. Pramod గారు, <laughs> నిజంగానే చెప్పండి. అంటే తనని అనుకోని మధ్యలో గ్యాప్ తీసుకొని వేరే వాళ్ళని ఆడిషన్ చేయడం, లేకపోతే వేరే వాళ్ళని తీసుకోవడం అట్లా ఏమైనా జరిగిందా?
ఆ! ఆ! అదేం లేదండి. అదేం లేదు.
లేకపోతే గ్యాప్ ఎందుకొచ్చింది?
అంటే యాక్చువల్లీ దాంట్లో నా పార్ట్ కూడా ఉండిందండి. అంటే because నేను ఆ టైంలో I was doing another film and బేసిక్గా ఒక లాంగ్ స్కెడ్యూల్ కావాలని అనుకుని ఫస్ట్ ఆ కెఫే పోర్షన్ ఏదైతుందో అది షూట్ చేసేద్దాం అని అనుకున్నాము.
okay. హ్మ్.
అండ్ కెఫేకి బేసిక్గా సెట్ వేద్దాము అని అని డే వన్ నుంచి అనుకున్నాం. అయితే ఒకసారి సెట్ వేస్తే బేసిక్గా అక్కడ సెట్లో ఉన్న వర్క్ అంతా ఫినిష్ చేసేసుకుంటే కానీ we can't proceed to the other schedule, because తీసేస్తారు ఆ సెట్ ఆ తర్వాత.
ఓకే.
సో ఆ టెన్ డేస్లో నా డేట్స్ రావాలి, రాజీవ్ గారి డేట్స్ రావాలి, తేజు డేట్స్ మూడు ఆ, కుదరాలి.
ఓకే.
అండ్ సమ్హౌ తేజు డేట్స్ కుదరలేదు. అండ్ ఆ సెట్ ఎక్కడైతే వేద్దాం అనుకున్నామో ఆ లొకేషన్ మార్చాల్సి వచ్చింది. లైక్ అక్కడ కాకుండా వేరే చోట వేద్దామని అనుకున్నాం.
హ్మ్.
సో ఆ పాయింట్లో ఆ స్కెడ్యూల్ ఎలాగో పుష్ అయిపోయింది కాబట్టి then we could you know go back to Teju and ask వాళ్ళ డేట్స్ ఉన్నాయని.
మొత్తం సెట్ అయిన తర్వాత ఫస్ట్ తినకే ఫోను చేశాను. ఆ!
ఓకే. ఓకే. అయితే అవును.
Scheduling error.
నిజంగానే. అంటే ఇప్పుడు సెట్స్ గురించి మాట్లాడుతుంటే మేము చూసినంత వరకు ఆ ట్రైలర్, టీజర్‌లో కూడా చాలా రి రియాలిటీ కనిపిస్తుంది నిజంగానే.
Yeah
అంటే ఆ సెట్స్ గురించి మాట్లాడుకుంటే కూడా నిజంగానే ఒక కేఫ్‌లో ఎళ్లి కూర్చుంటే ఎలా ఉంటదో అలాగే ఉంది.
yeah
అంటే మనకు అంతా ఇన్ డెప్త్ ఎళ్లి చూస్తే కానీ అది నిజంగా art అనేది అర్థం కాదు.
correct yeah
so, ఆ వర్క్స్ అవన్నీ ఎలా జరిగాయి? ఏంటి?
సో అది యాక్చువల్లీ ప్రమోద్ గారి ఫైండ్ అండి. అంటే I mean Supriya గారు ఆర్ట్ డైరెక్టర్, సో ఆవిడ చాలా బ్యూటిఫుల్గా సెట్ చేశారు. అండ్ ఆయనకి always had a reference in mind అండి. అంటే లియోపోల్డ్ కెఫే ఇన్ ముంబై ఎలాంటి వైబ్ ఉంటుందో అలాంటి వైబ్ ఉండాలి. అండ్ ఒక చాలా ఇయర్స్ నుంచి ఆ ప్లేస్ అక్కడ ఉన్నట్టు ఒక ఒక రస్టిక్ వైబ్, వింటేజ్ వైబ్ ఉండాలి దానికి అని అనుకున్నాము.
హ్మ్.
అంటే ఆ బిల్డింగ్‌కి ఒక హండ్రెడ్ ఇయర్స్ ట్రావెల్ ఉండాలి.
And
హ్మ్.
ఆహ్, అనేది థాట్.
ఓకే.
హ్మ్.
ప్రమోద్ గారు, బేసిక్‌గా మీరు ఎక్కడి నుంచి? అంటే హైదరాబాదేనా మీది?
ఆ!
లేకపోతే
మాది పుట్టింది కాకినాడండి.
ఓకే.
పెరిగిందంతా హైదరాబాద్.
పెరిగిందంతా హైదరాబాద్. అయితే నిజంగానే నవాబ్స్ కేఫ్స్‌కి ఎంత మంచి ఏంటి అంటే ఇది ప ప్రమోషన్స్ అవుతున్నాయి.
yeah
ఇంకా నీలోఫర్ నుంచి బాబురావు గారు వచ్చిన తర్వాత ఇంకొక నెక్స్ట్ లెవెల్‌కెళ్ళిపోయాయి.
yeah definitely
మీ పునుగుల నుంచి ఇంకొకటి అ- అట్లా అట్లా పెరుగుతూ వెళ్తుంది. ప్రమోషన్ ఎంత మంచి కంటెంట్ ఉన్నా ఆడియన్స్లోకి, జనాల్లోకి, సోషల్ మీడియాలోకి తీసుకెళ్ళాలి అని అంటే promotions is the main part.
యాహ్! అవునండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి. సో మీరు అవన్నీ అనుకొని చేసి, బాబురావు గారిది అయితే ఓకే అది, కానీ మీ పునుగులది నిజంగా అసలు how does it happens అసలు?
అది
మేము చాలా క్యాండిడ్గా అది షూట్ చేసామండి.
హ్మ్.
పునుకులు తిందాం కదా అని చెప్పి ఇంకా రోడ్ రోడ్గా ఎతికి ఒక కొట్టు కనిపెట్టాం.
హ్మ్.
ఆ, కనిపెట్టి నేను యూజువల్గా స్నాప్ పెడతాను అన్నీ. సో స్నాప్కి ఒక వీడియో తీయండి అని చెప్పి ప్రమోద్ గారికి ఇచ్చి, ఆయనే కెమెరామెన్ దాంట్లో.
ఓకే. హ్మ్.
ఈయనేమో నాకున్న టెన్షన్కి ఇదొక్కటి స్నాప్ తీయమని చెప్తుంది అన్నట్టు ఇన్నర్ ఫీలింగ్ అనమాట.
ఇన్నర్ ఫీలింగా?
ఆయన అలా మొహం అలా పెట్టుకుని సరే ఇవ్వన్నట్టు ఫోన్ తీసి పెట్టాము.
హ్మ్.
అది సరే బాగుంది కదా అని చెప్పి దానికి ఒక క్యాప్షన్ రా
యాహ్!
బట్ నిజంగా that went really viral అసలు.
he came up.
నిజంగా అనుకోకుండా చేసింది అయినా కూడా
యాహ్! అండి.
Exactly
సినిమాకి భలే ప్రమోషన్ అయింది అది.
exactly
నిజంగా చెప్తే కూడా అది అనిపించదు, అది సినిమా కోసం మీరు promotion చేసినట్టే ఉంది నిజంగా.
యాహ్! యాహ్! అసలు ఒక one point five million views వస్తాయని అనుకోలేదు.
yeah
<giggles> and శివగారు, నిజంగానే బీయింగ్ అన్ యాక్టర్ ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఒకసారి ఇంకా మనం వచ్చేసాము అని అంటే we'll be in that, అట్లనే ఉంటాం మనం నిజంగానే.
యాహ్! correct. Correct అండి. యాహ్!
అయితే ఈ సినిమాకి వచ్చేసరికి, ఎందుకంటే ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అంటే మీ ప్రీవియస్ సినిమాలు చూస్తే మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారనేది స్క్రీన్లో తెలిసిపోతుంది.
అయ్యో! యాహ్! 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 అండి.
కానీ ఇది చాలా జోవియల్గా As well as emotions అన్నీ ఆల్ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లాగా అనిపించింది ఆ ట్రే టీజర్ ట్రైలర్లోని.
correct. correct. అవునండి. అవునండి. యాహ్!
సో యాజ్ అన్ యాక్టర్గా సక్సెస్ ఫెయిల్యూర్ని పక్కన పెడితే what you want to take from cinema అని అంటే ఏం చెప్తారు?
అంటే ఆహ్, మనకి టూ థింగ్స్ అండి. అంటే నేను యాక్చువల్లీ ఇండస్ట్రీలో వచ్చిన తర్వాత కూడా ఆర్ లేకపోతే నేను సినిమాలు చేద్దామని అనుకున్నప్పుడు కూడా my intention was never to become a star అండి. అంటే నేను దానికి ఎప్పుడు నేను ఏం చేయలేదు. మంచి కథలు చెప్తే చాలని అనుకున్నాను. అండ్ ఒక ఇయర్కి రెండు సినిమాలు చేయాలని కూడా ఎప్పుడు అనుకోలేదండి. Let's next ten ఇయర్స్లో ఐదు సినిమాలు చేసినా పర్లేదు, బట్ అవి హిట్ ఆర్ ఫ్లాప్ పక్కన పెడితే at least I should look back at them and feel proud about my choices.
Okay.
So అలాంటి సినిమాలే చేద్దామని అనుకున్నానండి. So that way I never lost heart అండి. అంటే కొన్ని మనకు అంటే మీన్ మనకి చాలా నచ్చినా కానీ మేబీ ఆడియన్స్ వరకు నచ్చకపోవచ్చు, because అది సినిమా అనేది it's matter of preference. And so అట్లాంటి సిచ్యువేషన్లో I think yeah అండి, as an actor if if the script if the script excites you and మీరు ప్రీవియస్గా చేసిన సినిమా కంటే ఈ సినిమా కనుక బాగా చేసి బాగా చేశారు అని మీకు అనిపిస్తే I think that itself will give us a lot of happiness అండి.
Okay, I will correct you in one word. ఏంటి అని అంటే ఆడియన్స్కి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు కాదు, జస్ట్ because మీరు నచ్చుతున్నారు, మీ సినిమాలు నచ్చుతున్నాయి, మీ పర్ఫార్మెన్స్ నచ్చుతుంది కాబట్టి సోషల్ మీడియాలో you have that positive aura.
<laughs> No no thanks అండి.
నిజంగానే మీ దాని గురించి మాట్లాడుకో ఇప్పుడు ఈ ట్రైలర్ టీజర్ రిలీజ్ అయిన తర్వాత కసిరెడ్డి గారితో మీ Dialogues నిజంగానే అవి చాలా బాగా చాలా వరకు రీచ్ అయ్యాయి ఆడియన్స్కి.
Yeah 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 exactly exactly
And from the audience perspective నుంచి మాట్లాడుకున్నా కూడా ఈసారి శివకి గట్టిగా హిట్ పడాలి అన్న ఇదిలోనే ఉన్నారు.
yeah yeah oh definitely definitely
so all positive vibes అయితే వస్తున్నాయి. and family నుంచి అండ్ ఇది చాలా ఫాదర్స్ అండ్ ఎమోషన్స్ అయితే తెలుస్తున్నాయి కాబట్టి, సో రాజ్ గారి దగ్గర నుంచి ఎలాంటి ఒపీనియన్ వచ్చింది సినిమా చూసినప్పుడు?
yeah yeah సో సినిమా అయిపోయాక నేను సినిమా చూపించానండి. యాక్చువల్లీ నేను ప్రమోద్ ఇద్దరం సినిమా చూపించాము. అండ్ ఆయన అన్నది ఒకటే అండి, మీరు ఏదైతే నేరేట్ చేశారో ఒక ఏ ఫ్రేమ్ కూడా అవే ఫ్రమ్ దట్గా లేదు. ఏదైతే నేరేట్ చేశారో అది ప్రతిదీ స్క్రీన్ మీద ట్రాన్స్లేట్ అయింది. సో you know మీరు ఇంత నమ్మరి కదని ఇది డెఫినెట్గా it should you know do good for the both of you అని అని చెప్పారు. అండ్ he definitely felt నా పర్ఫార్మెన్స్ ఏదైతే more jovial character, because the character itself has so much energy, అది కూడా బాగా రిఫ్లెక్ట్ అయిందని ఫీల్ అయ్యారు. సో I'm hoping audience కూడా సినిమా చూసినప్పుడు అదే ఫీల్లో ఉంటే you know it hopefully this is the Friday for all of us. <laughs> Yeah.
Have to. అయితే తేజు, కమింగ్ టు you, ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు మీరు జీవి గారి గురించి మాట్లాడి అంటే చాలా పాజిటివ్ పర్సన్ అని చెప్పారు. అండ్ తెలుగు అమ్మాయిలకి ఛాన్సెస్ రావడమే తక్కువ అనేది ఒక మిత్ చాలా కాలం నుంచి ఉంది. అది ఎక్కడైనా కావచ్చు, ఈవెన్ తెలుగు ఇండస్ట్రీయా, Tamil, Malayalam అట్లా అనేది పక్కన పెడితే, మన తెలుగు అమ్మాయిలు ఇక్కడికన్నా తమిళ్, మలయాళంలో, కన్నడలో సినిమాలు చేస్తూ they are in చాలామంది ఉన్నారు అట్లా.
Yeah, yeah.
అండ్ తెలుగుకి వచ్చేసరికి తెలుగు అమ్మాయిలకి ఆఫర్స్ తక్కువ ఉంటాయి, కాస్టింగ్ కౌచ్ అని అండ్ సో మెనీ థింగ్స్ నడుస్తూ ఉంటాయి. So have you ever faced that? ఎలా ఉంటుంది అసలు నిజంగానే డిఫరెన్సెస్? మీరు ఆల్రెడీ తమిళ్లో సినిమాలు చేశారు అండ్ ఇప్పుడు ఒక సినిమా రిలీజ్కి ఉంది తెలుగులో. సో ఏవైనా డిఫరెన్సెస్ ఫేస్ చేశారా? చేస్తే ఎలా ఉంది?
డిఫరెన్సెస్ అంటే లక్కీలీ I guess తమిళ్లో కానీ తెలుగులో కానీ రెండిట్లోనూ లాంగ్వేజ్ తెలిసిన హీరోయిన్ కావాలని నా దగ్గరికి వచ్చారు. నాట్ అంటే అందరూ అలా ఉండరు. ఆ, కొంతమందికి లైక్ ప్రమోద్ గారు తెలుగు అమ్మాయే కావాలని స్పెసిఫిక్గా ఆయన ఆప్ట్ చేశారు. అండ్ లైక్ that నాకు వచ్చిన అన్ని ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ వాళ్ళకి త- తమిళ్ తెలిసిన అమ్మాయి, లాంగ్వేజ్ స్పీకింగ్ అనేది తమిళ్ తెలియాలి, తెలుగు తెలియాలనే నాకు ప్రాజెక్ట్స్ ఇప్పుడు దాకా వచ్చింది. సంగీత్ కూడా నేను నిఖిల్తో చేసే మూవీ కూడా అంతే. So they specifically wanted a Telugu
Mm-hmm.
hmm.
person because director వచ్చి కన్నడిగా, uh, ఆయన కన్నడలో చే- చేసిన movie. So he specifically wanted a Telugu girl who can speak, అంటే uh, అదే అమ్మాయి who can speak Telugu అని.
Yeah,
I guess there will be directors who will want Telugu అమ్మాయి ఫర్ the reactions are ఇప్పుడు ఇప్పుడు see the only advantage that Telugu and language తెలిసిన అమ్మాయి అని అంటే ఇట్ మనం ఆపోజిట్ మాట్లాడే వాళ్ళకి ఒక రియాక్షన్స్ మనం ఇస్తాం కదా, ఆ
yeah.
మ్మ్.
రియాక్షన్స్ మనకి వాళ్ళు మాట్లాడే డైలాగ్ మనకు అర్థమవుతూనే కదా మనం రియాక్ట్ చేయగలం. మన ఆపోజిట్ పర్సన్ కూడా they can perform better. అంటే డెడ్ ఫేస్గా నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు తెలియట్లేదు అని ఉంటే then it's it's gonna be difficult for the co actor also.
Yeah, yeah, yeah.
And for even for me, నేను మాట్లాడేటప్పుడైనా నాకు కాన్ఫిడెన్స్గా నేను, అంటే if if you want to live in the character, then మీకు మీనింగ్ అనేది అర్థం కావాలి కదా.
హ్మ్.
అండ్ I guess language తెలుసుకోవటం is a very big plus point. And Telugu తెలిసిన, తమిళ్ తెలిసిన అమ్మాయి కావాలనుకుని వచ్చే డైరెక్టర్స్ ఉన్నారు. Probably I get movies from them, అంతే మరి.
<chuckles> ఓకే. అయితే ప్రమోద్ గారు, నిజంగానే ఇప్పుడు వరకు కంటెంట్ బాగున్న సినిమాలకి మౌత్ టాక్‌తోనే ఎళ్ళిపోతున్నాయి. ప్రమోషన్స్ గూడా అసలు మనకి ఒక సినిమా నచ్చింది, ఆ కంటెంట్ నచ్చింది అనంటే ఆడియన్సే దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతుంటారు. అయితే ఇందులో what is your confidence? అంటే నా క్వెషన్ ఏంటంటే కంటెంట్ ట్రైలరు, టీజర్ వరకు మంచి కట్ చేసి ఆడియన్స్‌లో ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేస్తారు.
యా
But end of the day cinema release అయిన తర్వాత ఆడియన్స్ బయటకి డిసప్పాయింట్‌మెంట్‌తో వస్తారు. చాలా సినిమాలు చూస్తూ ఉన్నాం మనం అట్లా. అట్లా కాదు, ఈ సినిమా నిజంగానే ఆడియన్స్ వరకు వెళ్తది, రీచ్ అవుతది అని చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
డెఫినిట్‌గా అంటే మీరు చెప్పింది డిసప్పాయింట్‌మెంట్‌గా వస్తారనేది కొన్ని సినిమాలకు జరిగినాయి. నేనేం నమ్ముతున్నానంటే ఒక ఒక ఫాదర్ ఎమోషన్ అనేది ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటది. ఆహ్, అది కరెక్ట్‌గా ల్యాండ్ అయిన ల్యాండ్ అయిందని నాకు అనిపిస్తుందండి.
హ్మ్.
సో, సాటిస్ఫై చేస్తాం. <chuckles> కాన్ఫిడెంట్.
ఓకే. ఇందులో అట్లా ఏమైనా సీన్స్ ఉంటాయా? అంటే చాలా వరకు చాలా సినిమాల్లో మనం చూస్తుంటాము. చాలా ఎమోషన్స్, చాలా లవ్, చాలా కేరింగ్ ఉంటది. కాకపోతే ఎక్స్‌ప్రెస్ చేసుకోరు.
యా యా
ఎక్స్‌ప్రెస్ చేసుకోరు. మాటల్లో కూడా ఇప్పుడు 'ఆడవారి మాటలకు అర్థాలే వేరులో' వెంకటేష్ గారిది, కోట శ్రీనివాసరావు గారిది అసలు ఎంత ప్యూర్ జెన్యూన్ లవ్ ఉంటది.
అవునండి. Yeah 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 beautiful relationship.
చాలా Beautiful relation అది. కాకపోతే బయటకు చెప్పుకోరు. మీ దగ్గర ట్రైలర్‌లో అది చూస్తుంటే మాత్రం you you మీరిద్దరూ ఫ్రెండ్స్ లాగా కనిపిస్తున్నారు.
Yeah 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 అండి.
సో, అట్లా అలాంటి ఏవైనా ఎమోషనల్ టచీ సీన్స్ మేము చూడగలుగుతామా సినిమాలో?
ఉంటాయండి.
హ్మ్.
అలాంటి డిస్కషన్ ఉంది.
మీరిట్లా సింగిల్‌గా ఉంటాయండి అనంటే నేను ఇంకేం అడుగుతాను.
ఉంటాయి డెఫినిట్‌గా అ అలాంటి సీన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, వర్కౌట్ అవుద్ది.
అవుతది.
హ్మ్.
ఓకే. మీకు మీ రియల్ లైఫ్‌లో మీ ఫాదర్‌తో ఏవైనా ఎక్స్‌పీరియన్స్ అయిన సీన్స్ మీరు ఇందులో యాడ్ చేసారా? అండ్ శివ గారు,
చే
యా
మీరేవైనా డ్యాడీతో చేసుకుని అంటే ఆర్గ్యుమెంట్సే కావచ్చు, మాట్లాడుకునేవి ఏవైనా రిలేట్ అయ్యారా?
అవునవునండి. అంటే జనరల్గా మనకి ఎలా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్ ఇలాంటిది ఉన్నప్పుడు మనం ఏదైనా ఇప్పుడు కన్వే చేస్తే ఏమైనా హర్ట్ అవుతారేమో అని చెప్పి మేబీ కొన్ని కొన్ని థింగ్స్ మనం చెప్పము.
హ్మ్.
అండ్ డిస్టెన్స్ ఉన్నప్పుడు సపోజ్ ఇద్దరు అసలు ఫ్రెండ్స్ కాదు, ఇద్దరు ఒక జస్ట్ ఫాదర్ అంటే భయపడే ఒక సన్ కూడా ఫాదర్ ముందు ఏదైనా చెప్పకపోవచ్చు.
హ్మ్.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటి మిస్కమ్యూనికేషన్స్ కానీ లేకపోతే ఏదైనా చెప్పాలనుకుని చెప్పలేకపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
And at some the other point ప్రతి సన్కి ప్రతి ఫాదర్ దగ్గర వస్తుంది, ప్రతి ఫాదర్కి ప్రతి సన్ దగ్గర వస్తుంది. సో I think అలాంటి ఇన్సిడెంట్స్ చాలానే ఉన్నాయండి ఫిల్మ్లో.
హ్మ్.
అండ్ అలా అని చెప్పి ఎక్కడో మెలో డ్రమాటిక్గా సినిమాటిక్గా చెప్పలేదండి, దాన్ని చాలా న్యాచురల్గా మనం డే టు డే జరిగే కాన్ఫ్లిక్ట్స్ ఎలా అయితే ఉంటాయో అలాంటి దీంట్లోనే చెప్పాము.
ఓకే.
చెప్పిందంతా కూడా.
<chuckles> అయితే మీరు ఆల్రెడీ ప్రూవ్డ్ యాక్టర్ మీరు నేను చెప్పాలంటే. అండ్ you are already మీకు సినిమా అంటే తెలుసు, కెమెరా అవన్నీ తెలుసు. సో మీకు what is your confident అంటే ఒక డెబ్యూటెంట్, ఒక కొత్త అబ్బాయి సినిమా నరేట్ చేసి సినిమా తీస్తాడు అన్నప్పుడు తనలో మీరు చూసిన అంటే what is his potentiality అనేది మీరు ఎట్లా ఇచ్చేశారు?
అంటే జనరల్గా మనకి ఒక డైరెక్టర్ ఒక సినిమా హ్యాండిల్ చేయగలుగుతారా లేదా అనేది వాళ్ళు రాసుకున్న డీటెయిలింగ్లోనే తెలిసిపోతుందండి జనరల్గా. అంటే పై పైన ఒక కథ రాసుకోవడం, స్క్రీన్ ప్లే రాసుకోవడం వేరు, చిన్న మైన్యూట్ డీటెయిల్స్ రాయడం అనేది వేరండి. అంటే నేను అంటే నాకు ఒకటంటే ప్రమోద్ ఈ సినిమా ముందు నుంచే ఫ్రెండ్ కాబట్టి నాకు అతనితో ట్రావెల్ ఉంది, అసలు ప్రమోద్ విషయంలో అసలు ఆలోచించే అవసరమే లేకపోయింది. బట్ అదంతా పక్కన పెడితే కూడా ఎలా అంటే ఫస్ట్ టైం నాకు నరేషన్ ఇచ్చినప్పుడు కూడా ఒక రెండు మూడు క్రిటికల్ సీన్స్ ఉన్నాయండి ఈ ఫిల్మ్లో, విచ్ ఆ సీన్లు ఖచ్చితంగా పండాలి సినిమా వర్కౌట్ అవ్వాలంటే. సో ఆ పర్టికులర్ సీన్స్కి ఇంక్లూడింగ్ లైట్ ప్యాటర్న్ దగ్గర నుంచి కెమెరా మూవ్మెంట్ దగ్గర నుంచి అంటే ఏ రేంజ్ లెన్స్ పెట్టుకుందాం అని అనుకుంటున్నాడో ఆ డీటెయిలింగ్లో నాకు ఎప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేశాడో డెఫినెట్లీ I felt అంటే చాలా ప్యాషనెట్గా రాసుకున్నాడు. అండ్ దీన్ని ఈ విజువల్ని I think ఇంకే డైరెక్టర్ మేబీ అలా రాయలేకపోవచ్చు, because తనే రాసుకుని తనే డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నాడు కాబట్టి చిన్న చిన్న డీటెయిలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి యాడ్ అయ్యాయి కథకి. సో అది అది నాకు చాలా బాగా అనిపించిందండి.
ఓకే. అయితే ప్రబోధ్ గారు, మీరు రాజీవ్ కనకాల గారిని, కసిరెడ్డి గారిని, తేజు గారిని, శివ గారిని ఇంతమందిని సెట్స్లో హ్యాండిల్ చేయడం అంటే ఫస్ట్ టైం బీయింగ్ డెబ్యూటెంట్ డైరెక్టర్గా ఏదైనా ఛాలెంజెస్ అనిపించేవా లేకపోతే అట్లా ఏం లేవా అసలు?
ఏం లేవండి. Very comfortable actually.
Okay. Rajiv గారి గురించి అందరికీ
ఆ!
Yeah yeah
తెలిసిందే, is a వెరీ ప్రొఫెషనల్.
అందరికీ తెలుసు.
అంటే ఇంకా కెమెరా ఆన్ అయ్యింది అని అంటే తన పర్ఫార్మెన్స్ ఏంటో మనకు తెలుసు already, and off screen ఎలా ఉంటారో కూడా తెలుసు కాబట్టి సో ఎలా మీకు అనిపించింది అని అంటే?
yeah yeah
అంటే వెరీ కంఫర్టబుల్. ఇప్పుడు తనకి ఆన్ సెట్ ఒక ఒకసారి లెగ్ ఏదో ప్రాబ్లమ్ వచ్చింది.
హ్మ్.
లెగ్ ఆ!
లిగమెంట్ టేర్ అయింది.
ఓహ్!
సో
అంటే నేను చెన్నైలో లిగమెంట్ టేర్ అయింది, దాంతో వచ్చా సిటీకి.
ఆ! వచ్చిన తర్వాత ఇక్కడ ఒక డాన్స్ ము సీక్వెన్స్ ఉందని చెప్పారు.
హుహు.
అయినా చేసింది. చేద్దాం పదా అని చెప్పి చేసింది. ఓ రెండు, మూడు టేకులు.
హ్మ్.
సో, అందరూ ప్యాషనేట్ అండి. సో, ఆ ప్యా ఆ ప్యాషనే నడిపించింది.
హుహు.
ఏదోటి చేయాలి, ఏదోటి చేయాలి. <laughs> ఆ!
ఓకే. అది కనిపిస్తుంది కూడా అండి.
ఆ!
టీజర్, ట్రైలర్‌లో మీరిచ్చే ప్రమోషన్స్‌లో కూడా అది తెలుస్తుంది. సో, ఫైనల్‌గా వైండ్ అప్ చేసే ముందు యాక్టర్స్‌గా అంటే డైరెక్టర్‌గా కూడా చాలా ఇప్పటి వరకు మనం లెజెండరీ యాక్టర్స్‌ని చూస్తున్నాము. వాళ్ళ వర్క్ చూస్తున్నాము. ఇప్పుడు అప్‌కమింగ్‌గా వచ్చే వాళ్ళని కూడా చూస్తున్నాము. సో, ఎవరో ఒక దగ్గర నుంచి ఎంతో కొంత మనం నేర్చుకుంటూ ఉంటాము, చూస్తూ ఉంటాము.
yeah
వాళ్ళతో స్క్రీన్ షేర్ చేసుకుంటే బావుంటది అనే ఫీలింగ్ కూడా వస్తుంటది.
oh definitely definitely
ఇప్పుడు అప్‌కమింగ్ యాక్టర్స్ కానివ్వండి, ముందున్న యాక్టర్స్ కానివ్వండి. సో, అలాంటి వాళ్ళతో మీరు ఎవరినైనా డైరెక్ట్ చేయాలి అనుకుంటే ఎవరిని డైరెక్ట్ చేయాలనుకుంటారు?
అంటే హీరోసా? ఆర్టిస్ట్‌లా?
ఆర్టిస్ట్‌లు ఎవ్వరైనా హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, మీ లిస్ట్‌లో ఉంటారు కదా! వీళ్ళతో వర్క్ చేయాలి.
పర్లేదు, మా పేరు కూడా చెప్పచ్చు.
హ్మ్.
<laughs> వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి పేరు చెప్పొద్దు, ఎందుకంటే you have already worked with them.
అంటే మన డైరెక్షన్ అయిపోయింది కదా.
So వాళ్ళు చెయ్యొచ్చండి, కాకపోతే ఆల్రెడీ చేసేసారు కదా.
మళ్ళీ చేయకూడదా అండి?
ప్రకాష్ రాజ్ గారు నాకు ఫేవరెట్ యాక్టర్.
ఓకే.
సో, ఆయనతో ఒకటి అంటే చే చేయాలని ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే. ఓకే. ఎలాంటి స్టోరీ రాసుకుంటారు ప్రకాష్ రాజ్ గారితో చేయాలి అని అంటే?
అంటే అనుకోలేదండి. హ్మ్.
<laughs> ఓకే, అనుకుంటే కనుక అంటే హీస్ అ వర్స్టైల్ యాక్టర్, ఏదైనా చేయగలుగుతారు కాబట్టి ఆయనకి యాప్ట్గా నేను.
ఆ! నాకేంటంటే బేసిక్‌గా నాకు ఎమోషన్ ఇష్టమండి.
మ్మ్.
ఏది చేసినా ఆ బీట్స్‌లో ఉంటే నాద నాకది స్ట్రెంత్ అని నేను నమ్ముకుంటా.
మ్మ్. ఓకే. ఓకే.
యాహ్! <chuckles>
తేజు గారు మీరు చెప్పండి.
Um, నాకు యాక్చువల్గా I want to work with hero అని కాదు, I want to work with Sai Pallavi ma'am. Like some some కథ ఏదైనా ఒకటి వస్తే where I can act along with her in the same screen, I want to do something like that.
oh okay.
Yeah, yes.
Sai Pallavi గారితో. ఓకే.
<laughs>
హీరో స్క్రీన్ షేర్ చేసుకోవాలి.
వదిలేస్తారేమో అనుకున్నా. హీరో నాకు ప్రభాస్ గారు బాగా ఇష్టం. Probably I would.
Sir Prabhas గారు చూడండి.
<laughs>
అండ్ శివ మీరు?
యాక్చువల్లీ మెనీ యాక్టర్స్ అండి, నవాజుద్దీన్ సిద్దికీ గారు, and maybe if I ever get the chance to share screen with Nani garu here, or yeah maybe like Ranbir Kapoor garu. And from female actors I think I've always enjoyed Alia Bhatt garu's performances and Sai Pallavi garu again. So yeah.
Teju
Bucket
<laughs>
Ashwini.
list ఉంది మీది.
Teju Ashwini, yeah, it's అంటే it's anyway there, no, it's anyway happening no.
It's it's okay, it's okay, no problem. Yeah no.
<laughs>
మళ్ళీ again and again you both should work.
I I hope so.
అది అది కదా First చెప్పాలి తను, అది చెప్పాలా అసలు.
ఏ అది ఎలాగో అవుతుంది, నేను అదే అంటున్నా.
అగైన్ అండ్ అగైన్ అనాలి, అగైన్.
అగైన్ అండ్ అగైన్ మళ్ళీ
ఆహా, అంటే కాదు, బకెట్ లిస్ట్లో నేను అడిగా కాబట్టి వీళ్ళందరూ ఉన్నారు, ఆల్రెడీ తనతో చేస్తున్నాను, మళ్ళీ చేస్తాను అని చెప్తున్నారు.
bucket list.
మీరెందుకు అక్కడ సపోర్ట్ చేస్తారు, మీరు నాకు సపోర్ట్ చేయాలి.
ఓకే, అంటే హోప్ఫుల్లీ నిజంగానే ఫెబ్ ట్వంటీ ఎయిత్కి ఆడియన్స్ థియేటర్కి వచ్చి మంచి కంటెంట్ని చూసాము అనే ఫీల్తో బయటకు రావాలని I am hoping and we're all hoping.
I hope so.
So all the best and success మీట్లో కలుద్దాం.
Thank you. Yes,
Thank you అండి, thank you so
Thank you,
thank you, thank
much.
thank you so much.
you so much.